కాల్మనీ ఘటనలు మళ్లీ బుసలు కొడుతున్నాయి. అప్పులిచ్చి వడ్డీల మీద వడ్డీలు వసూలు చేస్తున్న దందాలు మళ్లీ వెలుగులోకి వస్తున్నాయి. తీసుకున్న అప్పుకి పదింతలు చెల్లించినా కూడా వేధింపులు ఆగట్లేదు. ఈ కారణంగా కొంతమంది తనువు చాలిస్తున్నారు, మరికొందరు చావు అంచుల దాకా వెళ్ళొస్తున్నారు. అలాంటి ఇన్సిడెంట్లే ఇవి కూడా.
దుఃఖ దుఃఖ.
అందరూ మోసం చేసినారు సార్. నాకు పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నా, అందుకే ఈ ట్రైన్ కింద పడి నేను నా బిడ్డ చనిపోతాం సార్.
వీళ్ళిద్దరివి కూడా అప్పుల బాధలే. అవి భరించలేక ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు, మరొకరు ఆత్మహత్య చేసుకోబోతుండగా స్థానికులు అడ్డుకున్నారు. కొద్దిపాటి అప్పులిచ్చి వడ్డీల మీద వడ్డీలు వసూలు చేస్తున్న దందాలు మళ్లీ వెలుగులోకి వస్తున్నాయి. ఒకరి చావుకి కారణమవుతున్న ఈ కాల్మనీ రాక్షసుల్ని ఏం చేయాలి? ఏం చేస్తే ఇలాంటి చావులకి అడ్డుకట్టపడతాయి? గుంటూరు జిల్లా తాడేపల్లి పరిధిలోని నులకపేటకు చెందిన ఈమె పేరు కృష్ణవేణి. భర్త పూజారిగా పనిచేస్తున్నాడు. అవసరం నిమిత్తం వడ్డీ వ్యాపారుల దగ్గర కొంత మొత్తం అప్పు తీసుకుంది. నెల నెలా వాటికి వడ్డీ చెల్లిస్తూనే ఉంది. ఇప్పటికే చాలా మొత్తంలో చెల్లించింది. అయినా సరే అప్పు తీర్చాలని వడ్డీ వ్యాపారులు వేధించారట. అవి కాస్త తీవ్రస్థాయికి వెళ్లడంతో మనస్తాపానికి గురైంది. అవమానాల్ని భరిస్తూ ఉండలేనంటూ ఆత్మహత్యకు సిద్ధమైంది. వెళ్తూ వెళ్తూ సెల్ఫీ వీడియోతో పాటు నాలుగు పేజీల్లో తన ఆవేదనంతా వెళ్లగక్కింది. కృష్ణవేణి ఆత్మహత్య సమాచారం అందుకున్న తాడేపల్లి పోలీసులు స్పాట్కి చేరుకొని సూసైడ్ నోట్ స్వాధీనం చేసుకుని దాని ఆధారంగా విజయవాడకు చెందిన వడ్డీ వ్యాపారుల్ని అరెస్ట్ చేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేటకు చెందిన జ్యోతిది కూడా అప్పుల బాధే. ఈమె భర్త కువైట్ వెళ్ళాడు. అందుకోసం అప్పులు చేశాడు. అవి తీర్చడంలో సాయం చేయాల్సిన అత్తమామ చేతులు ఎత్తేశారు. అప్పులిచ్చిన వాళ్లు జ్యోతిని వేధించడం మొదలుపెట్టారు. ఇది భరించలేక కొడుకుతో సహా ఆత్మహత్య చేసుకోవాలని డిసైడ్ అయిన జ్యోతి నేరుగా రాజంపేట రైల్వే స్టేషన్కు వెళ్లి పట్టాలపై కూర్చుంది. గమనించిన స్థానికులు జ్యోతిని అడ్డుకుని అక్కడి నుంచి స్టేషన్కి తీసుకొచ్చారు.
నాకు న్యాయం జరగలేదు సార్. నన్ను అందరూ మోసం చేసినారు సార్. నాకు పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నా, అందుకే ఈ ట్రైన్ కింద పడి నేను నా బిడ్డ చనిపోతాం సార్. పది సంవత్సరాల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టుకారం, కోర్టు చుట్టుకారం, పెద్ద మనుషుల చుట్టుకారం తిరుగుతానే ఉన్నాను సార్. ఎవరెవరు పుణ్యాత్ముల్లో కానీ బాగా సపోర్ట్ చేస్తున్నారు సార్.
కాల్నాగులు ఎక్కడొక్కడ బుసలు కొడుతూనే ఉన్నాయి. అవసరాలకు అప్పులిచ్చి అంతకు మించి వసూలు చేసి కుటుంబాల నడ్డి విరుస్తున్నారు. అలాంటి వాళ్ళను ఉక్కుపాదంతో అణిచివేయాలంటున్నారు స్థానికులు. కృష్ణవేణిలా మరెవరూ కూడా బలవన్మరణానికి పాల్పడకముందే పోలీసులు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు.